చంద్రబాబు నాయుడు గారు ప్రామిస్ చేసినటువంటి సూపర్ సిక్స్ పథకాల కోసం పవన్ కళ్యాణ్ గారు ప్రామిస్ చేసినటువంటి ఏం వ్యూహము, షణ్ముఖ వ్యూహమా? ఆయన ఏదో చెప్పాడే ప్రామిస్లు, ఆయన అదేదో ఆయన ఇచ్చినటువంటి ఆ ప్రామిస్ల కోసం జనాలు ఇలా చేతులు పెట్టి ఎదురు చూస్తున్నారో లేదో తెలియదు కానీ ఆంధ్రప్రదేశ్లో వానో మహాప్రభు వానో అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. దేశం మొత్తం తాజాగా వెలువడినటువంటి లెక్కల ప్రకారమే దేశం మొత్తం ఏమో ఒక రకంగా వర్షపాతం నమోదవుతుంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తం ఎండకాలకు పోతున్నాయి. కరెక్ట్ సీజన్, పంటల కాలం స్టార్ట్ అయిపోయింది. వానలేమి బే వానలు ఏం లేవు. ఎదురు చూస్తున్నారు వానో మహాప్రభు వానో అని. ఎందుకు పడలేదో తెలియదు, వాన పడట్లే. శ్రీశైలంలో ముప్పై ఆరు టీఎంసీలు నీళ్ళు ఉన్నాయట. ఏం చేయాలి దాంతో? అటు తెలంగాణ అటు డెల్టా, వాళ్ళ మధ్యలో రాయలసీమ ప్యా ప్యా పిప్పే. ఆ ఉన్న కొన్ని తాగడానికి కూడా నీళ్ళు ఇయ్యరబ్బా స్వామి. అటు డెల్టా ఇటు తెలంగాణ, రాయలసీమకు తాగడానికే నీళ్ళు ఇయ్యరు. ఆ జగన్మోహన్ రెడ్డి పాపం ఏదో ప్రయత్నం చేస్తూ ఉండే, కనీసం రాయలసీమ హక్కులైనా కాసిన నెరవేర్చుకునే పాయవన్నీ. చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ నీటి ప్రాజెక్టుల మీద సార్ ఇప్పుడు నాలుగోసారి ముఖ్యమంత్రి కదా. ఇంతకుముందు పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు సార్ చేసిన కాన్సన్ట్రేషన్ ఏం లేదు. పైపెచ్చు ఏమంటారు, రాజశేఖర్ రెడ్డి గారు రాయలసీమ కాసింత నీళ్లు తీసుకుపోయి పోతిరెడ్డిపాడు కాసింత కొంచెం ఏమంటారు కొంచెం వెడల్పు చేస్తేనే ఓ చంద్రబాబు సార్ దేవినేని ఉమా వీళ్ళందరినీ అటు సైడ్ కూర్చోబెట్టి ధర్నాలు నిరాహార దీక్షలు చేయించారు. చంద్రబాబు సార్ మీద ఏమి రాయలసీమ నీటి ప్రాజెక్టులు ఆశలు పెట్టుకోవాల్సిన అవసరం అయితే ప్రస్తుతానికైతే కనిపించట్లేదు. మంచి చేస్తే సంతోషం, సార్ కానీ మంచిగా దండాలు రాయలసీమ ప్రజలు పెడతారు. ఇప్పుడు ఎక్కడ నాగార్జున సాగర్లో ఎన్ని నూట ఇరవై టీఎంసీలు ఏమో ఉన్నాయట, శ్రీశైలంలో ముప్పై ఆరు టీఎంసీలు ఏమో ఉన్నాయట. లేదు వర్షం, వర్షాలు పడకపోతే ఎట్లా? ఇంకా ఇప్పుడు ఇంకొంచెం నిదానంగా పడిపోయినా కనుక ఇప్పుడు ఈ పంటల సీజన్ అయిపోయింది, టైం అయిపోతుంది కదా. ఇప్పటికే ఎదురు చూస్తూ ఉన్నారు, జూలై వచ్చేసా, జూలై పదకొండు వచ్చా, ఇంకా వాన పడకపోతే ఇప్పటికే లేట్ అయిపోయింది. ఇంకా అంతే ఎండబెట్టుకోవాలి, పొలాలు ఎండబెట్టుకోవాలి, పోము పోము గొంతులు ఎండబెట్టుకోవాలి. ఏం చేస్తారు ఇంకా మన? ఇంకా మేము మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు కప్పలకు పెళ్ళిళ్ళు చేయడం చిన్నపిల్లలని తెలిసి తెలియక మరీ చిన్నగా ఉన్నప్పుడు ఇట్లాంటి ఇట్లాంటి పనులు మీరు ఎప్పుడైనా చేసినారా? చేస్తుండేవి, పాటలు కానీ పాడుతుండేవి.
ఏం చేస్తాం, ఆంధ్రప్రదేశ్లో వానలన్న కురిస్తే కాసింత ఏమైనా కనుక రాజకీయ వేడి తగ్గి కనీసం వాతావరణమైనా చల్లగా అవుతుందేమో. ఎదురు చూడాలి మరి, ఎన్ని రోజులు ఎదురు చూడాల్సి ఉంటుందో మంచి వాన కోసం, వర్షం కోసం ఎదురు చూద్దాం.